హలో నమస్తే అండి, welcome to my channel. This is Divya. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇది varalakshmi vratham రోజు ముందు రోజు అండి. నేను ఆ చామంతులు అయితే తీసుకున్నాను. ఈ చామంతులు అనేది కింద ఒక పేపర్ అనేది వేసి పైన ఫ్లవర్స్ అన్ని వేసుకొని పైన కూడా ఇంకొక పేపర్ అనేది వేసి క్లోజ్ చేసుకుంటే పువ్వులు మినిమం 15 డేస్ వరకు తాజాగా అయితే ఉంటాయి. మధ్యలో కొన్ని కొన్ని పూలు నలిగిపోయి ఉంటాయి కదా, ఆ పువ్వులు అనేది మనం తీసేసుకొని ఇలా స్టోర్ చేసుకుంటే మినిమం 15 డేస్ వరకు నీట్గా ఉంటాయి. ఈ పువ్వులు సరిగ్గా కేజీ చామంతులు అండి. ఆ తర్వాత నేను బంతులు కూడా తీసుకున్నాను, 2 kgs తీసుకున్నాను బంతి పువ్వులు కూడా. అవి ఏంటంటే గుమ్మాలకి గుచ్చుతామని అవి అయితే స్టోర్ చేయాల్సిన అవసరం లేదు కదా అని నేను ఈ చామంతులు అయితే ఇలా స్టోర్ చేసుకుంటాను. అవి ఏంటంటే మాలలాగా గుచ్చుకొని గుమ్మాలకైతే వేసుకుంటాను. ఇంకా నేనైతే ఇలా స్టోర్ చేసుకుంటానండి. నేను varalakshmi vratham ముందు రోజు నైట్ అయితే ఇట్లా శనగలు నానబెట్టుకున్నాను, పెసరపప్పు నానబెట్టుకున్నాను, కొంచెం బియ్యం అనేది నానబెట్టుకున్నాను, కొంచెం చింతపండు అనేది కూడా నానబెట్టేసుకున్నాను నైట్ టైము. నేను మార్నింగ్ ఫ్రెష్ అప్ అయ్యగానే ఇలా కాళ్ళకైతే పసుపు రాసుకొని నెక్స్ట్ ఏ పని అయితే స్టార్ట్ చేస్తాను. రాసుకున్న తర్వాత కొంచెం చూసారా, దేవుడి ముందు అయితే ఇలా ముగ్గు పెట్టుకొని దాని మీద కొంచెం పసుపు కుంకుమ అనేది పెట్టుకుంటాను. అలాగే ఇక్కడ అనేది ఇక్కడ ముగ్గు అయిపోయిన తర్వాత ఇక్కడ తులసికోట దగ్గర కూడా ఇలా అయితే పసుపు కుంకుమ అనేది పెట్టుకుంటాను. ఇంటి ముందు కూడా ముగ్గు అండి ఇలాగే వేసుకున్నాను. ఇంటి ముందు కూడా నేనేంటంటే కొంచెం స్నానం చేయకముందు అనేది ముగ్గు పెట్టుకున్న తర్వాత ఆ ముగ్గు అనేది వేస్తుంది, మళ్ళీ ఫ్రెష్ అప్ అయింది అలా పసుపు కుంకుమ అనేది పెట్టుకుంటాను. మధ్యలో కొన్ని పువ్వులు కూడా వేస్తాను. ఇంకా ఎలా ఉందో చెప్పండి, నా ముగ్గు కూడా ఎలా ఉందో ఏంటని. అక్కడ మీకు చెప్పాను కదా, నేను చామంతులు బంతి పువ్వులు అయితే ఇలా గుచ్చుకున్నాను. నేను ఇలా అరిటాకు సారీ మామిడాకులతో ఇలా గుచ్చుకున్నాను. ఇవన్నీ ముందు రోజు నైట్ అయితే నేను ప్రిపేర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. మార్నింగ్ ఏంటంటే హుక్స్ ఉంటాయి కదా, అవి ఉంటాయి కదా, అవి పెట్టే తగిలించేసుకుంటాను. ఇంకా అదిగోండి ఒక్కొక్కటి ఒక్కొక్కటి అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. ఇంకా ఇదిగోండి ముందుగా అయితే పాలు అయితే బయట పెట్టుకున్నాను. ఆవు పాలండి, లీటర్న్నర తీసుకున్నాను నేను పాలు. ఇలా ఇత్తడి గిన్నెకైతే కొంచెం పసుపు రాసి బొట్లు అనేది పెట్టుకున్న తర్వాత మనం పాలు అయితే పొంగించుకుంటాం కదా. ఇది చాలా పెద్ద గిన్నెలండి, కానీ నేను చేసే కొంచెం పరమాన్నమే, కానీ ఈ పెద్ద గిన్నె యూజ్ చేస్తాను ఇప్పుడు. ఇలా అనేది బొట్లు పెట్టుకున్న తర్వాత పాలు అనేది కొంచెం ఇలా వడకట్టుకుంటాను, ఎందుకంటే వాళ్ళు తీసేటప్పుడు ఏదైనా నలకలు అవి ఉంటాయి కాబట్టి ఇలా వడకట్టుకొని అయితే పోసుకుంటాను. లీటర్న్నరలో కొంచెం ఒక చిన్న కప్పు పాలు ఉంచుకొని మిగతా పాలు అనేది పోసేసాను. ఇంకా ఆవు పాలండి ఇవి. పరమాన్నానికి అయితే స్టవ్ మీద అయితే పెట్టుకున్నాను. ఆ తర్వాత కొంచెం బియ్యంలో ఏంటంటే కొంచెం పప్పు ఏదైనా వేసుకోవాలి, కందిపప్పు కానీ పెసరపప్పు కానీ పచ్చనిపప్పు కానీ ఏదైనా వేసుకుంటే పరమాన్నాలు అయితే వేసుకోవాలి అంటారు కదా, అలా వేసాను. పాలల్లో ఇట్లా బియ్యం వేసేటప్పుడు విదిలించకూడదు అని చెప్తారు కదా, అట్లా విదిలించకూడదు అంటే నేనైతే ట్రై చేశాను విదిలించకుండా వేయడానికి.
ఇంకో పొయ్యి మీద కూడా నేను రైస్ అనేది పెట్టుకున్నాను. అంటే రైస్ ఏంటంటే దద్దోజనానికి పులిహోరకు కూడా పెట్టేసుకున్నాను. ఈ వడపప్పు బియ్యం అన్నీ కడిగేసుకొని స్ట్రైనర్లో ఇలా వడకట్టుకొని పెట్టుకున్నాను. అన్నీ పర్టికులర్గా ప్రత్యేకించి ఏమీ చూపించట్లేదండి, కొన్ని కొన్ని క్లిప్స్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇంకా ఇదిగోండి శనగలు అయితే ఇలా కొన్ని సగం అనేది మనం వాయనానికి ఇవ్వాలి కదా, సగం మిగతా కొంచెం ఏంటంటే అమ్మవారికి మనం శనగలు తాలింపు వేసి పెడతాం కదా, అలా అయితే కొంచెం ఉప్పు వేసి అనేది ఉడకపెట్టుకుంటాను. ఇంకా టైం అయితే ఎంత ఫాస్ట్గా గడిచిపోతుందో. మార్నింగ్ 3:30కి లేసామండి, చేస్తూనే ఉన్నాము. ఇదిగోండి ఇక్కడ దద్దోజనానికి అయితే తాలింపు వేసుకుంటున్నాను. ఆవాలు, జీలకర్ర, పచ్చనిపప్పు, కొంచెం అల్లం, మిరియాలు, కరివేపాకు, మిరపకాయ ఇలా అనేది కొంచెం తాలింపు అనేది వేసుకొని కొంచెం అన్నం ఇలా స్మాష్ చేసి పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత కొంచెం పెరుగు అనేది వేసుకున్నాను. ఆవు పాలుతో చేసిన పెరుగు అనేది, ఆ పెరుగు అనేది వేసుకున్న తర్వాత కొంచెం ఉప్పు అనేది కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకుంటున్నాను. దీంట్లో ఏంటంటే కొంచెం ఆవు పాలు ఉంటాయి కదా, మనం ఇందాక ఉంచాను కదా కొంచెం పాలు అనేది, ఆ పాలు అనేది కొంచెం కాగబెట్టి చల్లార్చుకొని ఇందులో అయితే వేసుకుంటున్నాను. ఇంకా వేడి వేడి తాలింపు అనేది వేయకూడదు, అందుకని ముందుగా తాలింపు చేసి పక్కన పెట్టుకున్నాను. ఇంకా ఇదిగోండి తాలింపు అయితే వేసేస్తున్నాను. ఇంకా వేడి వేడి తాలింపు అనేది ఎప్పుడు మనం దద్దోజనంలో అయితే వేయకూడదు, విరిగిపోతుంది. అంతే అండి, ఒక ప్రసాదం అయితే రెడీ అయిపోయింది. పరమాన్నం రెడీ అయిపోతుంది, అలాగే దద్దోజనం కూడా రెడీ అయిపోయింది. శనగలు పెట్టుకున్నాను. ఇదిగోండి పచ్చిసలిమిడి అయితే కూడా రెడీ అయిపోయింది. ఇంకా బియ్యాన్ని ఆరపెట్టుకొని మిక్సీ పట్టుకొని బెల్లం కలిపేసి నేను ఇంకా ప్రసాదం గిన్నెలు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ఇదిగోండి ఇక్కడ నెయ్యి, ఎండు కొబ్బరి ముక్కలు, కిస్మిస్ అండ్ జీడిపప్పు అయితే వేయించుకుంటున్నాను. చక్కెర పొంగల్ కోసం అయితే వేయించుకుంటున్నాను. దీంట్లో ఏంటంటే చిటికెడు కొంచెం పచ్చకర్పూరం వేస్తే మంచిదండి, చాలా బాగుంటుందండి. అమ్మవారికి చాలా ఇష్టం పచ్చకర్పూరం వేసి నైవేద్యంగా పెడితే చక్కెర పొంగళ్ళు. అందుకని చక్కెర పొంగల్ కూడా చేసాను. కొన్ని క్లిప్పింగ్స్ మాత్రమే యాడ్ చేశాను, ప్రత్యేకించి తీయలేకపోయాను, టైం లేదు, టైం అయిపోతుంది ఫాస్ట్గా. అప్పటికే టైం వచ్చేసరికి 7 అలా అయిపోయింది, 7, 7:30 అయిపోతుంది. ఇదిగోండి పులిహోర కూడా కలిపేసుకుంటున్నాను. చింతపండు పులిహోర అయితే చేశాను. అంతే అండి, మ్యాక్సిమం ప్రసాదాలు అయితే రెడీ అయిపోయాయి. ఇవన్నీ ఒక బౌల్స్లో అయితే తీసేసి పక్కన పెట్టుకుంటాను. ఇంకా ఇదిగోండి దేవుని గదిలోకి అయితే వచ్చాను. ఇలా పీఠం అయితే పెట్టుకున్నాను అమ్మవారిని పెట్టడానికి. పెట్టేసి అక్కడ కొంచెం పసుపు, కొంచెం కుంకుమ, కొంచెం 2 అక్షింతలు అయితే వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఇలా అనేది చెంబు లాంటిది అయితే పెట్టుకున్నాను. ఇంకా దాంట్లో ఏంటంటే కొంచెం బియ్యం కూడా పెట్టామండి. హాఫ్ వరకు బియ్యం అంటే కొంచెం కదలకుండా ఉంటుంది కదని బియ్యం పోసాను. ఆ పోసినది పైన మనం పెడతాం కదా కలిసిన లాంటిది, అలాంటిది ఏంటంటే కదలకుండా ఉండడానికి 2 in 1 plaster ఉంటుంది కదా, ఆ ప్లాస్టర్ అనేది 4 వైపులు వేశాను. ఇలా వేయటం వల్ల చెంబు మనం పైన పెట్టింది జరగకుండా ఉంటుంది, స్టిక్ అయి ఉంటుంది చక్కగా.
అదిగోండి ఇట్లా చెంబు అయితే ఇలా పెట్టుకొని దానికి స్కేల్ అయితే పెట్టాను. కొన్ని కొన్ని మాత్రమే తీసానండి, ఫుల్గా అయితే తీయలేకపోయాను నేను. ఇంకా ఇలా స్టిక్ చేసుకున్న తర్వాత అమ్మవారిని అయితే పెట్టుకుంటాను. పై చెంబులో కూడా కొంచెం బియ్యం పోసాను. ఇదిగోండి అమ్మవారిని అయితే పెట్టుకున్నాను నేను. ఇంకా చూసారా ఎలా ఉందో ఏంటో చెప్పండి నాకు. అదిగోండి అన్నీ రెడీ చేసి నేను చేసిన ప్రసాదాలన్నీ పెట్టుకున్నాను. అమ్మవారికి చీర, పసుపు, కుంకుమ, గాజులు, పండ్లు, పువ్వులు, 3 రకాల పువ్వులు అయితే తీసుకున్నాను. మందారాలు తీసుకున్నాను, ఎర్ర మందారాలు, తెలుపు పువ్వులు, పచ్చ చామంతులు, వైట్ పువ్వులు ఇవన్నీ అయితే తీసుకున్నాను. కనకాంబరాలు అయితే పెట్టాను అమ్మవారికి. నేను చేసిన 5 రకాల ప్రసాదాలు ఏంటంటే పరమన్నం, చక్కెర పొంగలి, దద్దోజనం, పులిహోర, పులగం అయితే పెట్టుకున్నాను. కొంచెం వడపప్పు, కొంచెం శనగలు, ఉడకపెట్టిన శనగలు, తాలింపు వేసిన శనగలు, పచ్చి సలిమిడి, కొంచెం బెల్లం ముక్క అనేది పెట్టుకున్నాను. ఆ తర్వాత 3 రకాల పండ్లు కూడా పెట్టాను నేను. ఇంకా దేవుడు అమ్మవారికి అయితే దీపం అయితే వెలిగిస్తున్నాను. ఇక ఈ రోజు ఏంటంటే కామాక్షి అమ్మవారి దీపం ఉంటుంది కదా, సింగిల్ దీపం ఉంటుంది, అందులో ఏంటంటే తామరొత్తి వేసి వెలిగించాను ఈరోజు నేను. తామరొత్తి ఉంటుంది కదా, ఆ ఒత్తి అనేది తీసి ఆవునైతే అనేది వెలిగించుకున్నాను. కామాక్షి అమ్మవారి దీపం ఉంటుంది కదా, ఆ కుందరైతే అలా వెలిగించుకున్నాను. అంటే చూపించాలి అని అనుకుంటాను, కానీ ఆ టైంకి టైం అయిపోతుంది కదా, ముందు మనకి దేవుడు పూజ కరెక్ట్ టైంకి జరగాలన్న ఉద్దేశంతో నేనైతే అలా వీడియో ట్రైప్యాడ్కి పెట్టి వదిలేసాను తప్ప ప్రత్యేకించి దగ్గరగా వచ్చి జూమ్ చేసి చూపించలేకపోయాను. తామరొత్తి ఈసారి చూపిస్తానండి. తామరొత్తి అయితే వెలిగించుకుంటే చాలా మంచిది. కామాక్షి అమ్మవారి దీపంలో ఆ కుందిలో చక్కగా ఆవునెయ్యితో ఆ తామరొత్తి వెలిగించుకుంటే చాలా మంచిది. దీపాలు అయితే అయిపోయి వెలిగించుకున్నాను. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసుకుంటున్నాను. ఆచమనం అన్నీ అయిపోయిన తర్వాత ఫస్ట్ విఘ్నేశ్వర పూజ అయితే స్టార్ట్ చేసుకుంటాం కదా. ఇంకా పూజ అనేది నేను కంటిన్యూగా అయితే తీయలేదు, చాలాసేపు పడుతుంది కదా, 1.5 అవర్ అలా పడుతుంది కదా. నేనైతే కొన్ని కొన్ని క్లిప్పింగ్స్ అయితే స్టార్టింగ్ అండ్ ఎండింగ్ మాత్రమే నేను పెట్టుకున్నాను. ఇంకా ఎప్పుడు ఒక 1 kg పువ్వులు అయితే తీసుకుంటాను అమ్మవారి కోసం. తాంబూలంలో వచ్చిన వాళ్ళకి అందరికీ ఇస్తాము. అలాగే అమ్మవారు మంత్రాలు చదువుతున్నప్పుడు ఒక్కొక్క పువ్వు మనం దగ్గర వేసుకుంటాం కదా, కలిసిన దగ్గర కానీ దేవుడి దగ్గర అయితే వేసుకుంటాం కదా. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా అమ్మవారికి అయితే హారతి అయితే ఇస్తున్నాను. ఇంకా అప్పటికి టైం వచ్చేసరికి 11 అలా అయిపోయింది. మళ్ళీ తాంబూలాలు అందరికీ ఇవ్వాలి కదా అని చెప్పని ఇంకా అమ్మవారి శ్లోకాలు వరకే చదువుకున్నాను. ఇంకా ఇంకో ఉంటాయి కదండి అమ్మవారి సహస్రనామం కానీ, ఇవన్నీ అయితే ఈవినింగ్ అయితే చేసుకుంటాను. ఇంకా ఇలా పూజ అంతా కంప్లీట్ అయిపోయి మొత్తం అయిపోయిన తర్వాత ఇంకా తోరణం పూజ కూడా ఉందండి. ఇంకా ఆ పూజ ఉంది. అమ్మవారి హారతి మాత్రం ఎప్పుడైనా మనం నిలబడైతేనే ఇవ్వాలి, కూర్చొని ఎప్పుడూ హారతి అనేది ఇవ్వకూడదు.
అని నాకు కొంచెం తెలుసండి, ఏదో విన్నాను, అందువల్ల నిలబడైతే ఇస్తాను హారతి. ఆ తర్వాత మంత్రపుష్పం అన్నీ అయిపోయిన తర్వాత ఆత్మ ప్రదర్శన అవన్నీ అయిపోయిన తర్వాత తోరణం పూజ అనేది చేసుకుంటాను. ఇంకా తోరణం పూజ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా తోరణం పూజ ఏంటంటే అండి, దారం ఉంటుంది కదా, 9 పోగులు దారం అనేది వేసుకొని దానికి 9 పువ్వులు కానీ 9 ముడులు కానీ వేసుకొని ఆ తోరణం పూజ అనేది మనం చేయాలి. తోరణం పూజ ఏంటంటే నేనేంటంటే 9 ముళ్ళు వేసుకున్నాను. వేసుకొని ఒక పువ్వు అనేది పెట్టాను తోరణానికి. 9 ముళ్ళు అయితే వేసుకున్నాను, ఒక పువ్వే పెట్టుకున్నాను. ఎందుకంటే అన్ని పువ్వులు అంటే మళ్ళీ రాలిపోతూ ఉంటాయి కదా అన్నట్టుగా 9 ముళ్ళు వేసుకొని ఒక పువ్వు అనేది పెట్టుకున్నాను. అంతే అండి. ఇంకా నాకు పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ ఈవినింగ్ పూజ కూడా చేస్తాను. ఇంకా ఈరోజు మా వారి పాదాలకైతే నమస్కారం అయితే చేస్తాం కదా, అక్షింతలు వేయించుకుంటాము. ప్రతి సంవత్సరము ఈరోజు అయితే తప్పకుండా అయితే ఈ పని చేస్తాము. అమ్మవారి దగ్గర అక్షింతలు అయితే వేస్తారు. ఆ తర్వాత పిల్లలకు కూడా వేస్తానండి. అమ్మవారి దగ్గర ఉన్న అక్షింతలు కలిసిన దగ్గర మనం వేస్తాం కదా, ఆ అక్షింతలు అనేది పిల్లల మీద కూడా వేస్తాము. ఇలా అయిపోయిన తర్వాత ఇంకా అందరికీ తాంబూలం ఇవ్వడానికైతే ఇంటికి వెళ్ళి అయితే చెప్పేసి వస్తాను అందరికీ. ఎందుకంటే నేను అలా గుమ్మంలోంచి అలా పసుపు కుంకుమ పట్టుకొని బయటకు అడుగు పెడుతున్నాను, ఈ ఆంటీ వాళ్ళు కనిపించారు. రెండు ఆంటీ పసుపు కుంకుమ తీసుకొని వెళ్తారు తాంబూలం అని అంటే ఆంటీ వాళ్ళు లోపలికి వచ్చారు. అలా అడుగు పెట్టాను, వీళ్ళు కనిపించారు నాకు, ఇద్దరు ఆంటీలు ఇద్దరు. ఇంకా రెండు ఆంటీ అంటే వచ్చారు. ఇంకా వీళ్ళకైతే కాళ్ళకైతే పసుపు రాస్తాను. కింద మనం క్లాత్ వేసుకొని పసుపు రాయాలండి ఎప్పుడైనా, కింద డైరెక్ట్గా అనేది ఎప్పుడు రాయకూడదు, భూమికి అంటకూడదు. తడి పొడి లేకుండా నీట్గా రాయాలి. ఆ తర్వాత తాంబూలానికి నేను రెడీ చేసుకోలేదు, అలా అడుగు పెట్టాను. అలా ఆంటీ వాళ్ళు వచ్చేసారు. ఇంకా లేకపోతే ముందుగానే ఒక ప్లేట్లో అన్నీ సెట్ చేసుకొని పెట్టుకుంటాను. ఇంటికి ఇంటికి వెళ్ళి చెప్పేసి వస్తాను, వాళ్ళు ఎంతమంది వస్తారు క్యాలిక్యులేట్ అవుతుంది కదా, ఒక ప్లేట్లో అయితే పెట్టుకునేదాన్ని. ఆంటీ వాళ్ళు సడన్గా కనిపించేసరికి నేను ఏమి రెడీ చేసుకోలేకపోయాను. ఇప్పుడైతే అన్నీ తీసి శనగలు కానీ ఆకు వక్క అరటిపండ్లు గాజులు పసుపు కుంకుమ స్వీటు, ముందుగా స్వీట్ ఇచ్చానండి. కొంచెం స్వీట్ అనేది ప్రసాదం నోట్లో వేసుకున్న తర్వాత నేను తాంబూలం అయితే ఇస్తున్నాను. ఇంకా ఇస్తినమ్మ వాయనం అని మనం అనాలి, వాళ్ళు పుచ్చుకున్న తర్వాత పుచ్చుకుంటున్నమ్మ వాయనం అని వాళ్ళు అనాలి. అన్న తర్వాత అక్షింతలు అయితే వేయించుకుంటాను. ఇంకా చాలా హ్యాపీగా అనిపించింది నాకు. ఎందుకంటే అందరికీ తాంబూలం అయితే పిలిచాను, ఇంకా అందరూ వస్తున్నారు. ఇంకా మినిమం అయితే 9, 11, 15 అలా అయితే ఇవ్వాలి. 9 అయిన తర్వాత ఎంతమందికైనా ఇవ్వచ్చు అంటారు కదా.
ఇంకండి మా అపార్ట్మెంట్లో ఉన్న ఫ్రెండ్స్ అందరూ అండి, వీళ్ళు అందరూ వస్తున్నారు. ఇంకా అంటే ఏంటంటే మా బాబుని తీయమని నన్ను తను ఫ్రెండ్స్ వచ్చేసరికి మర్చిపోతున్నాడు, అందువల్ల తీయనాను నాకు అవ్వలేదు అంటే తనే తీస్తున్నాడు. క్లిప్స్ క్లిప్స్గా తీసాడు, కంటిన్యూగా అయితే తీయలేదు. వాటినే నేను యాడ్ చేస్తున్నాను. ఇంకా నేను పసుపు రాసి బొట్టు పెట్టుకొని గంధం పెట్టిన తర్వాత వాళ్ళకి పసుపు కూడా మనం సూత్రానికి కూడా పసుపు అనేది ఇస్తాం కదా, పసుపు అనేది ఇచ్చిన తర్వాత తాంబూలం అయితే ఇస్తాను. ఇంకా కానీ ఎప్పుడైనా తాంబూలం అనేది 12 లోపు అనేది ఇవ్వాలండి. 12 దాటిన తర్వాత మనం భోజనం చేసిన తర్వాత అనేది ఇవ్వం కదా, 12 లోపు మనం ఎప్పుడైనా తాంబూలం ఇవ్వాలి. నాకు పూజ అంతా అయిపోయేసరికి 11 అయిపోయింది. 11 కాడ నుంచి ఇంక అందరూ వచ్చారు. 12 కల్లా అందరికీ నేను వాయనం అయితే ఇచ్చేసాను. నాకు ఏంటంటే ఆ టైంలో పూజ చేసేటప్పుడు పూజ వరకే చేశాను. అష్టలక్ష్మి స్తోత్రం కానీ, కనకధార స్తోత్రం కానీ, లలిత సహస్రనామం ఇవన్నీ చదవడానికి టైం లేదు నాకు. కాబట్టి అవన్నీ నేను ఈవినింగ్ అనేది అమ్మవారి దగ్గర ప్రశాంతంగా కూర్చొని అవన్నీ చదువుకున్న తర్వాత సాయంత్రం అయితే టెంపుల్కి అయితే వెళ్తాను. ప్రతి సంవత్సరం నేను ఇలాగే చేస్తాను. 2 years ఏంటంటే కరోనా ఉండటం వల్ల నేను టెంపుల్కి వెళ్ళలేదు. కాబట్టి సాయంత్రం వెళ్దామని అనుకున్నాం. ఇంకా ఆ వీడియో కూడా షేర్ చేస్తాను. అంతే అండి, ఇంక అందరూ అయిపోయారు. తాంబూలం అయితే అందరికీ ఇచ్చేసాను. ఇంకా నేను ఇంకా ఇదండి ఈరోజు ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేయండి. ఫుల్ వీడియో చూడండి. Thanks for watching friends.